మహామునులలో ఒక ఆశ్రమం నిర్మించుకొని సకల పురాణములు పుణ్య చరిత్రలు వారికి వినిపించి సూత మహర్షి కాలం గడుపుతున్నాడు. ఒకనాడు శౌనకాది మహామునులు గురుతుల్యుడగు సూతుని గాంచి, ఆర్య, తమ వలన అనేక పురాణ ఇతిహాసములను వేద వేదాంగ రహస్యములను సంగ్రహముగా గ్రహించినారము. కార్తీక మాస మహత్యం కూడా మాకు వివరించి దాని ఫలమును తెలుపగోరుచుంటిరి. కాన తమరు ఆ వ్రతమును వివరించవలసిందిగా కోరారన్నమాట. అంతా సూత మహర్షి, ఓ ముని పొంగవులారా, ఒకప్పుడు ఇదే కోరికను నారద మహర్షి సృష్టి యందు బ్రహ్మను కోరమనగా బ్రహ్మదేవుడు అతని విష్ణుమూర్తి లక్ష్మీదేవికి, సాంబశివుడు పార్వతీదేవికి తెలియజేసిన విధంగా నా గాథను వినిపించను వినండి. అట్టి పురాణ కథను మీకు తెలియజేస్తున్నాను. ఈ కథను వినుట వలన మానవులకు ధర్మార్థములు కలుగుటయే కాక వారు ఇహమునందు పరమునందు సకలైశ్వరములతో తులతూగుదురు. కావున శ్రద్ధగా ఆలకించండి ఇట్లు చెప్తున్నాడు. పూర్వం ఒకానొక దినమున పార్వతీ పరమేశ్వరులు గగనమందు విహరిస్తుండగా పార్వతీదేవి, ప్రాణేశ్వర, సకలైశ్వరములు కలుగజేయనట్టుది, సకల మానవులు వర్ణభేదం లేక ఆచరించదగినది, శాస్త్ర సమ్మతమైనది, సూర్యచంద్రులు ఉన్నంత వరకు కూడా ఆచరింపబడేటువంటి అగు వ్రతమును వివరించండి అని చెప్పి కోరారనమాట. అంతట మహేశ్వరుడు ఏమన్నాడంటే, మందహాసమునరించి, దేవి, నీవు అడుగుతున్న వ్రతం స్కాంద పురాణమున చెప్పబడి ఉన్నది. దానిని ఇప్పుడు వశిష్ఠ మహాముని మిథిలాధీశుడగు జనక మహారాజుకు వివరింపగోరుచున్నాడు. చూడు మా మిథిలానగరం వైపు అని మిథిలానగరం వైపు దిశగా చూపించాడు. అట మిథిలానగరంలో వశిష్ఠ రాకకు జనకుడు సంతసించి అర్ఘ్యపాద్యములతో సత్కరించి కాళ్ళు కడిగి ఆ జలమును శిరస్సుపై చల్లుకొని, మహాయోగి, తమ రాక వల్ల నేను, నా శరీరము, నా దేశము, నా ప్రజలు పవిత్రులమయ్యాము. తమ పాదధూళిచే నా దేహం పవిత్రమైనది. తమకే ఎటకేల వచ్చిన సెలవేయండి అని అడగగానే అందులో వశిష్ఠ మహర్షి, జనక మహారాజా, నేను ఒక మహాయజ్ఞం చేయ తలపెట్టినాను. దానికి కావలసిన అర్థబలమును అంగబలము నిన్నడిగి క్రతువును ప్రారంభించవాలని నిశ్చయించాను. ఇటు వచ్చింది కాన అని పలుకుగాని జనక మహారాజు, మునిచంద్రమ, ముని పురోత్తమ, అటులనే ఇటు స్వీకరించండి. కానీ చిరకాలం నుండి నాకు ఒక సందేహం కలదయ్యా. తమ బోటి దైవం అడిగిన సంశయం ఉంది తీర్చగలిగితిని. నా అదృష్టం కొలది ఈ అవకాశం దొరికినది. గురురత్న, సంవత్సరంలో ఒక మాసంలో కార్తీక మాసమే ఏలంత పవిత్రమైంది. ఎందుకు అంత పవిత్రత సంతరించుకుంది? ఆ కార్తీక మాసం గొప్పతనం ఏంటి అను సంశయం నాకు చాలా కాలం నుండి ఉన్నదయ్యా. కావున తాము కార్తీక మహాత్మ్యం గురించి వివరించవలసింది అని చెప్పి ప్రార్థించారు. వశిష్ఠ మహాముని చిరునవ్వు నవ్వి, రాజా, తప్పక నీ సంశయం తీర్చగలను. నేను చెప్పబోయే వ్రతకథ సకల మానవులు ఆచరించదగినది, సకల పాపహరమైనది అయి ఉన్నది. ఈ కార్తీక మాసం హరిహర స్వరూపం. హరిహరులు శివుడు, ఈశ్వరుడు ఇంకెవరు? విష్ణువు. ఇద్దరికీ కూడా మహా పవిత్రమైన మాసం ఇది. ఈ మాసంలో ఆచరించే వ్రతం యొక్క ఫలితం ఇంతని చెప్పగలను అవి కాదు, ఇంత అని చెప్పలేము అన్నమాట. ఈ మాసంలో ఆచరించే వ్రతం యొక్క ఫలితం ఇంతని చెప్పగలను అవి కాదు, వినడం కూడా ఆనందదాయకమైనది. అంతేకాక వినినంత మాత్రమే ఎట్టి నరక బాధలు లేక ఇహమునందును పరమునందును సౌఖ్యమును పొందగలరు. నీ బోటి సజ్జనులు ఈ కథను అడిగి తెలుసుకోవటం ఉత్తమమైనది, శ్రద్ధగా ఆలకించండి అని ఇట్లు చెప్పసాగాడు. వశిష్ఠ మహర్షి కార్తీక వ్రత విధానం తెలుపుతున్నాడు. ఓ మిథిలాధీశ్వర జనక మహారాజా, ఏ మానవుడైనను ఏ వయసు వాడైనను ఉచ్చ నీచ అనే భేదం లేక కార్తీక మాసంలో సూర్యభగవానుడు తులారాశి ఎందుండగా వేకువజామునే లేచి కాలకృత్యమును తీర్చుకొని స్నానమాచరించి దాన దాన ధర్మములను దేవతా పూజలు చేసినచో దాని వలన అగణిత పుణ్యఫలం లభిస్తుంది. అగణిత పుణ్యం అంటే చెప్పలేము అన్నమాట, మనం ఇంత అని చెప్పలేము అన్నమాట. అటువంటి పుణ్యఫలం ఈ కార్తీక మాసంలో వేకువజామున అంటే బ్రహ్మముహూర్తంలో చేస్తే పవిత్రంగా మనకు అన్ని కోరికలు సిద్ధిస్తాయి. కార్తీక మాస ప్రారంభం నుండి ఇట్లు చేయించు విష్ణు సహస్రనామార్చన, శివలింగార్చన ఆచరించుండవలెను. ముందుగా కార్తీక మాసంలో అధిదేవతయగు దామోదరునికి నమస్కరించి, ఓ దామోదర, నే చేయు వ్రత కార్తీక వ్రతమునకు ఎట్టి ఆటంకం రానియక నన్ను కాపాడండి అని ధ్యానించి వ్రతమును ప్రారంభించాలి. కార్తీక స్నాన విధానం, కార్తీక స్నానం వలన మనకేం ఫలితం లభిస్తుంది అనే కథను మనం ఇక్కడ చదువుకుందాం. ఓ రాజా, ఈ వ్రతం ఆచరించే దినములో సూర్యోదయమునకు పూర్వం లేచి కాలకృత్యములు నెరవేర్చుకొని తీర్చుకొని నదికి పోయి స్నానం ఆచరించి గంగకు, శ్రీమన్నారాయణునికి, పరమేశ్వరునికి, భైరవునికి, భైరవుడు తెలుసు కదా, భైరవునికి నమస్కరించి సంకల్పం చెప్పుకొని మరలా ఆ నీట మునిగి సూర్య భగవానునికి అర్ఘ్యప్రదానం ఒసంగి పితృదేవతలకు క్రమ ప్రకారంగా తర్పణములు నడిచి గట్టుపై 3 దోషులు నీళ్లు పోయాలి. ఈ కార్తీక మాసంలో పుణ్య నదులైన గంగా, గోదావరి, కృష్ణ, కావేరి, తుంగభద్ర, యమున మున్నగు నదులలో ఏ ఒక్క నదిలోనైనా కూడా స్నానం ఆచరించిన ఎడల గొప్ప ఫలితం లభిస్తుంది. తడిబట్టలు వీడి మడిబట్టలు కట్టుకొని మహావిష్ణువుని ప్రీతికరమైన పుష్పములను తానే కోసి తెచ్చి నిత్య దీప ధూప దీప నైవేద్యములతో భగవంతుని పూజ చేసి గంధం తీసి భగవంతుని సమర్పించి తాను బొట్టు పెట్టుకొని పిమ్మట అతిథులకు అభ్యాగతులకు పూజించి వారికి ప్రసాదం ఇచ్చి తన ఇంటి వద్ద కానీ దేవాలయంలో కానీ లేక రావి చెట్టు మొదట కానీ కూర్చుండి కార్తీక పురాణము చదవవలెను.
ఆ సాయంకాలం సంధ్యావందనం ఆచరించి శివాలయమునందు కానీ విష్ణువాలయమునందు కానీ లేక తులసి తోట వద్ద కానీ దీపారాధన చేసి శక్తిని బట్టి నైవేద్యం తయారు చేసుకొని స్వామివారికి నివేదించి అందరికీ పంచిపెట్టి తర్వాత తాను భుజించవలెను. మరునాడు మృష్టాన్నములతో భూత తృప్తి చేయవలెను. ఈ విధంగా వ్రతం ఆచరించిన స్త్రీ పురుషులకు పూర్వమందున ప్రస్తుత జన్మమందు చేసిన పాపం పోయి మోక్షమునకు అర్హులవుదురు. ఈ వ్రతం చేయుటకు అవకాశం లేని వారు కూడా వ్రతం చేసిన వారిని చూచినా కూడా వారిని నమస్కరించినచో వారికి కూడా తత్సమాన ఫలితం, అంటే దానికి సమాన ఫలితం చేసినంత ఫలితం కూడా లభిస్తున్నట్లు ఎటువంటి సందేహం లేదు. ప్రథమాధ్యాయం మొదటి రోజు పారాయణం సమాప్తం. కార్తీక పురాణే స్కాంద పురాణే ఇది కార్తీక ప్రథమాధ్యాయ సమాప్త. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో
శంకర.